Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో పాలతో చేసుకునే sweet basundi ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చల్ల చల్లని ఈ sweet తింటూ ఉంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో. కొంచెం టైం ఎక్కువే పడుతుంది, కానీ తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్టీగా ఉండే ఈ బాసుందిని ఎవరైనా సరే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా basundi ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక మందపాటి గిన్నెను పెట్టుకుని అందులో ఒక లీటర్ వరకు చిక్కటి పాలను తీసుకోవాలి. మీరు ఈ basundi ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫుల్ క్రీమ్ milk యూజ్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి పాలను బాగా మరగనివ్వాలి. ఫుల్ క్రీమ్ milk అంటే వెన్న శాతం ఎక్కువగా ఉండే పాలను తీసుకోవాలి. పాలు మరుగుతున్నప్పుడు ఇలా మీగడ ఫామ్ అవుతుంది కదా, దాన్ని గరిటతో ఇలా తీసి కలుపుకుంటూ ఉండాలి. పాలని సగం వరకు అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ చుట్టూ ఉన్న మీగడని తీసుకుంటూ పాలను మరిగించుకోవాలి. అలానే మంటను కూడా హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పాలను మనం మరిగించుకోవాలి. ఇలా పాలు మరిగే లోపల బాసుందికి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని అయితే కట్ చేసుకుందాము. ఇక్కడ నేను ఒక పది జీడిపప్పులు, పది బాదం, పది నుంచి పదిహేను వరకు పిస్తా పప్పులు అయితే తీసుకున్నాను. వీటన్నిటినీ కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కొంచెం ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ కావాలనుకునే వాళ్ళు తగ్గించి తీసుకోవచ్చు. వీటన్నిటినీ కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పాలు ఒక సెవెంటీ పర్సెంటేజ్ వరకు ఇలా తగ్గిన తర్వాత ఇందులో ఒక రెండు ఇలాచీల్ని దంచి వేసుకోవాలి. ఇందులోనే మనం కట్ చేసి ఉంచుకున్న జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పులు ముక్కల్ని వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కంటిన్యూస్గా కలుపుతూ పాలను మరిగించుకోవాలి. మనకి నార్మల్గా అయితే ఈ basundi వైట్ కలర్లోనే ఉంటుంది, కానీ sweet షాప్లో ఎల్లో కలర్లో ఉంటుంది కదా, దానికోసం ఇక్కడ నేను ఎల్లో కలర్ food కలర్ని అయితే యాడ్ చేస్తున్నాను. food కలర్కి బదులుగా మీరు కుంకుమ పువ్వును యాడ్ చేసుకోవచ్చు. ఓన్లీ ఇక్కడ కలర్ కోసం మాత్రమే food కలర్ యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇందులో పావు కప్పు వరకు పంచదారని అయితే యాడ్ చేసుకోవాలి. పంచదారని పూర్తిగా కరగనివ్వాలి. మొత్తం అంతా దగ్గర అయ్యి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మాత్రమే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే చల్లరిన తర్వాత మరి కొంచెం గట్టిగా అవుతుంది, అప్పుడైతే కోవాలా అయిపోతుంది. కాబట్టి ఇలా లిక్విడ్ స్టేట్లో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దీన్ని కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుని సర్వ్ చేసుకుంటే చల్ల చల్లగా ఈ sweet చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి.